శ్రీరామకృష్ణ జ్ఞానయోగము. శ్రీరామకృష్ణులు. శ్రీరామకృష్ణ కథామృతము. డాక్టరు: సంశయములన్నీ నశించునా? Question mark. శ్రీరామకృష్ణులు: నేను చెప్పినది వినుము. ఇంకా తెలుసుకొనగోరితే ఏకాంతమున భగవంతుని ప్రార్థింపుము. ఇట్లెందుకు చేసెనో వానిని అడిగి వానికడనే ఈ సృష్టి వైచిత్ర్యమును గూర్చి తెలుసుకొనుము. బిచ్చగాడు ఇంటికి వచ్చిన ఇంట్లోని చిన్నపిల్లలు ఒక పిడికెడు బియ్యం పెట్టుదురు. పెద్దవాళ్ళను అడగనక్కరలేదు. కానీ బిచ్చగాడు రైలు ఛార్జీ అడిగితే ఇంట్లో పెద్దవాళ్ళను అడగవలసినదే. డాక్టర్ ఊరుకుండెను. శ్రీరామకృష్ణులు: నీకు తర్కమంటే ఇష్టం కదా? Question mark. మనము కొంతసేపు తర్కించుకుందుము. జ్ఞానకాండను అనుసరించిన అవతారములు లేవు. కృష్ణుడు అర్జునునితో, నీవు నన్ను అవతార పురుషుడందువు కదా, నేను నీకొక దృశ్యము చూపెదరమ్ము అని పిలుచుకొని పోయెను. కొంత దూరము పోయిన పిదప అటు చూడు, అక్కడేమి కలదు అనెను. అర్జునుడు ఒక మహావృక్షము, నేరేడు పండ్లు గుత్తులు గుత్తులుగా వ్రేలాడుచున్నవి అనెను. శ్రీకృష్ణుడు కొంచెం దగ్గరికి పోయి లక్ష్యపెట్టి చూడు. అర్జునుడు ఆ చెట్టు సమీపమునకు పోయి జూడనని నేరేడు పళ్ళ గుత్తులు కావు, శ్రీకృష్ణుల గుత్తులు గుత్తులుగా వ్రేలాడుచుండిరి. అంతటా శ్రీకృష్ణుడు చూచితివా, నాలాంటి కృష్ణులు వేలకు వేలు గలరనెను. కబీరుదాసు నిరాకారవాది కదా, అందుచే అతడు గోపికలు చప్పట్లు కొట్టుచుండగా నీవు కోతివలె గుప్పిగంతులు వేయుచున్నావు అని కృష్ణుని వ్యంగ్యముగా వర్ణించెను. భగవంతునికి ఎంత దగ్గరగా పోయేదవో అంతగా నీకు ఉపాధులు తగ్గుచుండును. భక్తుడు మొదలు దశభుజమూర్తిగా గాంచును. ఇంకొంచెము దగ్గర పోయినచో షడ్భుజమూర్తి, సమీపమున చేరినచో ద్విజమూర్తి, ద్విభుజ గోపాలమూర్తి. ఎంత దగ్గరకు చేరదవో అంతగా నుపాధులు తగ్గుచుండును. వాని సాన్నిధ్యము చేరిన కేవలము జ్యోతి దర్శనమగును. అప్పుడెట్టి ఆకారమునుండదు, ఉపాధులుండవు. ఉపాధిరహితమైన శుద్ధ చైతన్యము. వేదాంతవాదము వినుము. ఇంద్రజాలకుడొకడు ఒక రాజుకు తన గారడి చూపించవచ్చెను. ఇంద్రజాలకుడు కొంత ప్రక్కకు తప్పుకొనగానే రాజు గుర్రము పైన ఒక భటుడు వచ్చుట గాంచెను. మంచి యోధుని దుస్తులు ధరించి అస్త్రములు బూనియుండెను. అది జూచి సభాసదులతోపాటు రాజు కూడా నివ్వెరబోయిరి. ఇందులో ఏది సత్యము? గుర్రమా, దుస్తులా, అస్త్రములా అని వారి వాదించుకొనుచుండిరి. కానీ అవి ఏమియు నిజమైనవి కావు. ఇంద్రజాలకుడొక్కడే నిజముగా నున్నవాడు. బ్రహ్మ సత్యము, జగత్ మిథ్య. వేదాంతవాదంలో విశ్లేషించజూచిన మిగిలినది ఇదియే. జై శ్రీరామకృష్ణ.